నమస్కారం Suresh Babu గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
Suresh Babu గారు, మనం ఇప్పుడు ఫిబ్రవరి మంత్లోకి ఎంటర్ కాబోతున్నాం కదండి. సో మరి ఇప్పుడు మనకి ఫిబ్రవరి మంత్ అంటే మనం తెలుగులో చూసుకున్నట్లయితే మాఘమాసం. మరి ఈ ఫిబ్రవరి మంత్లో ముఖ్యంగా మనకి ఏవైనా పర్వదినాలు ఉన్నాయా? అదేవిధంగా ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా మనం రాశి ఫలాన్ని చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందామండి. అందులో భాగంగా మనం ఇవాళ కొన్ని రాశుల గురించి అయితే తెలుసుకుందాం.
వసుంధర గారు, మీరు చాలా చక్కగా అడిగారండి. ఇందులో భాగంగా మనకి మాఘమాసం ఫిబ్రవరి మంత్లో స్టార్ట్ అవుతుంది. అంటే మనకి వచ్చేటప్పటికి జనవరి మంత్ నుంచి మనకి ఎండ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. అంటే February month start, February month end కూడా మాఘమాసంతో స్టార్ట్ అయ్యి మాఘమాసంతో ఎండ్ అయిపోతుంది. మనకి మీకు తెలిసే ఉంటుంది, మనకి సినిమా పాటలో కానివ్వండి వాటిలో వేటిలో చెప్పే ఉంటారు. ఎలా అంటే మాఘమాసం వస్తుంది, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాం అని చెప్పేసి మనకి మాఘమాసం రావడంతో పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతాయి. ఈ మాసంలో దాదాపు 16 రోజులు, 17 రోజులు, 18 రోజులు, 20 రోజులు కూడా ముహూర్తాలు ఉంటాయి. అంతేకాకుండా పెళ్ళిళ్ళతో పాటు మనకి ప్రాణ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, విగ్రహ ప్రతిష్టలు చేసుకోవాలన్నా, జాతరలు చేసుకోవాలన్నా, తర్వాత ఉపనయనం మేజర్గా చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. దక్షిణాయనం అంతా అయిపోయిన తర్వాత ఉత్తరాయణం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఉపనయనం చేయాలని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. కాబట్టి గాయత్రి మంత్రం ఉపదేశం తీసుకోవటానికి, తర్వాత మనకి బ్రహ్మజ్ఞానం నేర్చుకోవటానికి, వేదాలు నేర్చుకోవటానికి, ఇలా రకరకాలు మనకన్నీ కూడాను ఈ మాఘమాసం నుంచే స్టార్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఈ మాసంలో గొప్ప గొప్ప పండగలు కూడా ఉంటాయండి. ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి 2వ తారీఖు నుంచి వసంత పంచమి స్టార్ట్ అవుతుందండి, ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి. తర్వాత మనకి 4వ తారీఖున రథసప్తమి ఉంటుంది. అంతేకాకుండా మనకి భీష్మ ఏకాదశి అని చెప్పేసి అది 8వ తారీఖు ఉంటుందండి. హరహర మహాదేవ శంభో శంకర మనం శివరాత్రి జరుపుకుంటాం అన్నమాట. అది శివరాత్రి మనకి 26వ తారీఖు నుంచి మనకి మహాశివరాత్రి వస్తుంది. అంటే మనకు ఒక 4 గొప్ప పండగలు కూడా ఈ మాఘమాసంలో ఉంటాయి. పెళ్ళిళ్ళు జరుగుతాయి, ఉపనయనం జరుగుతాయి, దేవతలకి ప్రాణప్రతిష్ఠ జరుగుతుందన్నమాట. ఇట్లాంటి గొప్ప మాసాన్ని అందరూ చాలా ఆధ్యాత్మికంగా అప్పటిదాకా వాళ్ళ గ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు ఏమైనా ఉన్నా కానీ ఇలాంటి మాసంలో ఉత్సాహంగా దైవ కార్యంలోనూ తర్వాత వాటిలో పార్టిసిపేట్ చేస్తే అవి ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయి. వాటిని గమనించుకొని అట్లా విధంగా మనకి ఫిబ్రవరి మంత్ rashi phalalu కూడా చెప్పుకుందాం. అయితే మనకి మహర్షులు ఈ జ్యోతిష శాస్త్రాన్ని ఏ ఉద్దేశంతో మనకి ఇచ్చారు, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందని చెప్పుకుంటే కనుక, మనిషి అనేవాళ్ళు భూమి మీద ఎలాంటి మతమైనా, ఏ కంట్రీ అయినా, ఎక్కడైనా నాలుగే నాలుగు పనులు చేయడానికి వాళ్ళు సాధించుకోవాలని తపన పడుతూ ఉంటారండి. వాటిని పురుష అర్థాలు అంటారన్నమాట. అర్థం అంటే రిసోర్సెస్ అంటే ఒక మనిషి సాధించాల్సిన సంపదలు అంటారు. ఏంటి అంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తారన్నమాట. ఏది చేసినా ఇదే చేస్తారండి. ఏమైనా సన్యాసి దగ్గర నుంచి సంసారి వరకు, చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ పనుల చుట్టూనే ఉంటాయండి. అయితే ఇవి సాధించడానికి కొన్నిసార్లు చాలా అవలీలగా సులభంగా సాధించుకుంటారు, కొన్నిసార్లు చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. కొన్నిసార్లు అనుకూలమైన టైం ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలమైన టైం ఉంటుంది. ఈ జ్యోతిష శాస్త్రం ద్వారా మనం అవి ఏంటో తెలుసుకొని సమయానికి అనుగుణంగా చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. జీవితం అనేది మనకి ఎలా ఉండాలంటే అండి, శోభాయమానంగా, బ్లిస్ఫుల్గా, ఆనందంగా ఉండాలి. ఈ వచ్చిన ప్రతికూల పరిస్థితులు ముందుగానే మనం గమనించుకొని చక్కగా పరిహారాలు కనుక చేసుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉంటారండి. దీనికి మనకి ఆది శంకరాచార్యులు వివేక వైరాగ్యం అని చెప్తారండి. వివేకం అంటే ఏంటంటే తెలివితేటలుగా ఉండాలి, తెలుసుకోవాలి, సూక్ష్మంగా ఉండి గ్రహించుకొని ఎక్కడ పాజిటివ్గా ఉందో అటు వెళ్ళిపోవాలి. వైరాగ్యం అంటే ఏంటంటే కొన్ని మనకు చేయలేమండి, కొన్ని ఇన్అప్రాప్రియేట్ టైం ఉంటుంది, కష్టపడాల్సి వస్తుంది. ఆ టైంలో మనం స్తబ్దతగా ఉండి వదిలిపెట్టి ఊరుకోవాలండి కొంతకాలానికి. టైం వచ్చినప్పుడు అన్నీ మనకి సంకల్పం, దేవుడు శక్తి ఇస్తూనే ఉంటారండి. ఈ ఉద్దేశంతో మనకి జ్యోతిష శాస్త్రం అనేది మనకి మహర్షులు ఇచ్చిన ఒక గొప్ప జ్ఞానం, సైన్స్ బియాండ్ సైన్స్ అని నేను అంటానండి.
Suresh Babu గారు, మనము ఈ ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెడుతున్నాం కాబట్టి karkataka rashi వారికి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో తెలియజేస్తారా?
karkataka రాశికి మనకి ఫిబ్రవరి మంత్ చూద్దామండి. ఇందులో ఫస్ట్ నక్షత్రాలు చూద్దామండి. ఇందులో పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా మన కర్కాటక రాశిలో వస్తారండి. ఈ రాశి వాళ్ళకి అష్టమ శని ఎండ్లో ఉందండి. ఈ ఒక్క నెల కొంచెం జాగ్రత్తగా భరాయించుకోగలిగితే నెక్స్ట్ మంత్ అంతా, నెక్స్ట్ మంత్ నుంచి అంతా చాలా ఫ్రీగా అయిపోయి బాగుంటుందండి. ఇందులో భాగంగా మనకి నక్షత్రాల పేరు బలంగా కనుక చూసుకుంటే he, who, హే, హో, దా, డి, do, day, do ఈ అక్షరాలు మోరాలస్ ఇదే పేరుతో ఉన్న వాళ్ళంతా కూడా మనకి కర్కాటక రాశి నుండి వస్తారండి. మనకి గ్రహాల యొక్క స్థితి కనుక చూసుకుంటే కుంభరాశిలో 12వ తారీఖు నుంచి సూర్యుడు వస్తున్నాడండి. అదే కుంభరాశిలో 11వ రాశి నుంచి బుధుడు వస్తున్నారు. 4 నెలల పాటు మనకి ఈ karkataka rashi వాళ్ళకి మనకి శుక్రుడు వచ్చేటప్పటికి ఉచ్చ స్థానంలో మీనరాశిలో ఉంటారండి. కుజుడు ఇళ్ళకి మిథునంలో తిరోగమనంలోకి ఎంటర్ అయిపోయి 2 నెలలు అక్కడే ఉంటారండి. ఈ యొక్క గ్రహ స్థితిని మనం పరిగణలోకి తీసుకొని అదేవిధంగా బుధుడిని కూడా కన్సిడరేషన్ పరిగణలో కనుక తీసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే సూర్యుడు మారకముందు చూసుకుంటే 7వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల యాత్ర, తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువ, ఆల్రెడీ చేసి ఉంటారు, బట్ చేసే అవకాశం ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా కనుక హెల్త్ రిలేటెడ్ విషయంలో ఇలా బాధపడుతూ ఉంటే ఇప్పటిదాకా ఈ టైంలో రిలీఫ్ వస్తుందండి వాళ్ళకి. ఆ తర్వాత ఇప్పటిదాకా వీళ్ళు ఏదైనా పని కనుక చేస్తుంటే చాలామంది అవాంతరాలు పెడుతూ ఉంటే ఇది ఎందుకు అది ఎందుకు అని డిస్కరేజ్ కనుక చేస్తే ఉన్న పరిస్థితుల నుంచి ఇక్కడ నుంచి ఎంకరేజ్మెంట్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళు ఇప్పటిదాకా వీళ్ళు కనుక లేడీస్ సపోర్ట్తో కానివ్వండి, లేడీస్ అయితే జెంట్స్ సపోర్ట్తో కనుక ఏదైనా కనుక పని కనుక చేస్తూ వాళ్ళ ద్వారా హెల్ప్ చేసుకుంటే ఈ టైంలో అలాంటి వాటి గురించి కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ సపోర్ట్ మీకు సడన్గా వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇదంతా మనకి సూర్యుడు మారక ముందండి. సూర్యుడు 12వ తారీఖు మారిన తర్వాత వీళ్ళకి 8th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల అంత మంచిది కాదు అని మన గ్రహస్థితిలో ప్రకారం చూసుకోవాలి. అయితే వ్యాధులకు సంబంధించిన విషయాల్లో చాలా హెల్తీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రుల ద్వారా తర్వాత భార్యాభర్తల మధ్య అన్యోన్యత కానివ్వండి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి అన్యోన్యత సపోర్ట్ వచ్చి చాలా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సూర్యుడు మారిన తర్వాత అనమాట.
మనకి ప్రతి గ్రహం ప్రకారం కనుక చూసుకుంటే సూర్యుడు 8th హౌస్లో ఉండి సెకండ్ హౌస్లో చూడటం వల్ల వీళ్ళకి కొంచెం విషయాలు చాలా ప్రతికూలంగా ఉండి కేర్ఫుల్గా ఉండాల్సిన టైం ఉందండి. ఇది కూడా ఎప్పుడంటేనండి మనకి 12వ తారీఖు నుంచి 22వ తారీఖు ఈ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది karkataka rashi వాళ్ళకి. ఈ మంత్ వచ్చే మంత్ కొంచెం జాగ్రత్తగా పేషెన్స్ సహనంగా ఉంటే ఆ తర్వాత చాలా బాధల నుంచి, అష్టమ శని బాధల నుంచి ఏమంటారంటే ఉపశమనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మంత్ వీళ్ళు ఏ విషయంలో కేర్ఫుల్గా ఉండాలంటే ఒకటి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే అండి, దుర్దోష శత్రు సంవాదో గమనాగమన వ్యధ దుఃఖవార్తం శతం చైవ అష్టమస్తే యథారవి అని చెప్తారు. 8వ ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏం చెప్తారంటేనండి, చెడు పనులు చేయాలని ఒక ఆలోచన వచ్చేస్తుంది. చెడు పనులు చేయట, తర్వాత దోషం, తర్వాత అనవసరంగా చెడు పని చేసి తర్వాత బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే శత్రువులతో గొడవ పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రయాణాలు కనుక చేస్తే ప్రయాణాల్లో ఇబ్బందులు పడే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే దుఃఖ వార్తా శృతం చైవ అంటే వీళ్ళకి దుఃఖం కలిగే వార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విచారం కలిగించే వార్తలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాల్సిన టైం వాళ్ళు. అయితే వీళ్ళకి ధనం సెకండ్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ధనం విషయంలో, తర్వాత కుటుంబం విషయంలో కొంచెం భయం పడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. మార్స్ వీళ్ళకి కుజుడు మళ్ళీ వాళ్ళకి 12th హౌస్లో ఉండి ఇది కూడా అంత సరైన ప్లేస్మెంట్ కాదు కుజుడికి అని చెప్పాలి. మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారండి. మనకి మహర్షులు వీళ్ళ కుజుడు ఉన్న స్థితిని 12వ ఇంట్లో ఏమవుతుందంటే ప్రవాసం వ్యాధి పీడాం చైవ బంధువైరం ధనక్షయం, అంతేకాకుండా దేహ పీడాంచ సంచారం ద్వాదశ స్థానకు కుజు అని చెప్తున్నారు. 12లో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే ప్రవాసం అంటే దేశాంతరం వెళ్ళిపోయేసి అక్కడ ఉండి అక్కడ ఇబ్బందులకు గురే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, తర్వాత ఇలాంటి వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫారిన్ వెళ్ళాలనుకుంటూ ఉంటారు. న్యాచురల్గా ఫస్ట్ టైం ఫారిన్ వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడాను వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువైరం ధనక్షయం, బంధువులతో గొడవ పడటం, ప్రయాణికి డబ్బులు అందుకు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేహ పీడం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రయాణాల ద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ధనం మళ్ళీ వచ్చేస్తుంది. ధనం ఏ పని చేసినా కానీ సక్సెస్ అయితే ఉంటుందండి. వాళ్ళకున్న టాలెంట్ గురించి కానీ, వాళ్ళకున్న కాంపిటేటివ్ నేచర్ల గురించి కానీ ఇట్లాంటి విషయాల్లో చాలా సక్సెస్ వస్తుంది. అయితే ఏడో ఇంట్లో కూడా దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే ధనం కోల్పోవటం, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కుజుడు ఓవరాల్గా చూసుకుంటే అంత అనుకూలంగా లేరని చెప్పుకోవాలి. అయితే వీళ్ళకి ఇంత ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రెండు గ్రహాలు అంత అనుకూలంగా లేకపోయినా శుక్రుడు వీళ్ళకి సూపర్ అనుకూలతను తీసుకొచ్చేసి వాళ్ళు పెట్టే బాధల నుంచి చాలా వరకు ఉపశమనం తీసుకొచ్చి మంచి చేస్తూ ఉన్నారండి.
విముక్తిని తీసుకొస్తారు.
వీళ్ళు ఏ విధంగా మంచి చేస్తారంటే 9వ ఇంట్లో ఉండటం వల్ల మూడో ఇంటి దృష్టి చేయటం వల్ల ఏమని చెప్తారంటే 9వ ఇంట్లో శుక్రుడు ఉంటే జన్మరాశి నుంచి మనకి మహర్షులు సంస్కృతంలో ఏం చెప్తారంటే వస్త్రలాభో మహారోగ్యం గురుభుక్తి స్వధర్మకృత్ చిత్తశుద్ధి రభీష్టర సిద్ధి నవమస్తే భవేద్ భృగో అని చెప్పినట్టు. భృగు అంటే శుక్రుడు. ఈ శుక్రుడు కనుక 9వ ఇంట్లో ఉంటే వస్త్రలాభం, చక్కగా బట్టలు కొనుక్కుంటారు, మహా ఆరోగ్యం, హెల్త్ నుంచి హెల్త్ చాలా రోబస్ట్ పుష్టిగా ఉంటారనమాట. మనం ఇందాక కూడా చెప్పుకున్నట్లు హెల్త్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్న వాళ్ళకి ఈ మాసంలో చాలా రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా. అంటే గురు భక్తి స్వాత్, గురు సంబంధించిన వాళ్ళతో భక్తిగా ఉండటము, వాళ్ళతో కలిసి ఏదైనా కనుక పనులు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ధర్మకృత్ మంచి మంచి పనులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిత్తశుద్ధి, వీళ్ళ ఇంట్యూషన్ చాలా ప్యూర్గా ఉంటుంది. మంచి పనులు చేయాలి, సమాజానికి ఏదైనా చేయాలి, తెలిసిన వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలి, మంచి కోఆర్డినేట్ ఉన్నతంగా ఎదగాలని ఒక పాజిటివ్ యాటిట్యూడ్స్ ఇలా చాలా ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ చక్కగా ముగించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఇందాక ఫస్ట్ 2 గ్రహాలు ఇబ్బంది పెట్టినా వీళ్ళు చాలా అనుకూలత చేసి చాలా బాగుంటున్నారు. అంతేకాకుండా వీళ్ళకి మూడో ఇంట్లో శుక్రుడు దృష్టి ఉండటం వల్ల కానివ్వండి, లవ్ విషయంలో, రొమాన్స్ విషయంలోను, తర్వాత ప్లేజర్స్ ఎక్కడికైనా కనుక మనం ఏమంటున్నాం అవుటింగ్కి వెళ్ళాలి, ఇలాంటి విషయాలు వెళ్ళాలన్నా కానీ చాలా చక్కగా ఉండేసి ఒక హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేసే అవకాశం కూడాను ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉందండి.
మరి అంగగోచారం కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే కనుక నక్షత్రాల వైజ్ ఈ karkataka rashi వారికి ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉందో తెలియజేస్తారా?
మనకి ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయండి, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. మనం పునర్వసు నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో పాజిటివ్గా ఉంది, 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎక్కడ పాజిటివ్గా ఉందంటే వస్త్రలాభం ఉంటుంది, ప్రమోషన్స్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఈ టైంలో ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఫిబ్రవరి 2 వీక్స్లోనే ఒక అధికారం రావటం, ఒక అప్రిషియేషన్ రావటం, ఒక గుర్తింపు రావటం, ఇవన్నీ ఖచ్చితంగా అయితే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి మరణము, దరిద్రము అని రెండు కూడాను నెగిటివ్ షేడ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే టయానికి డబ్బులు అందకుండా ఇబ్బంది పడే అవకాశము. ఇక్కడ మరణం అంటే శారీరకంగా ఇబ్బంది అని కాదండి, మనకున్న ఒక ఆలోచనలు కానివ్వండి, ఒక అంబిషన్స్ కానీ ఇట్లాంటి వాటిలో క్రైసిస్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా పుష్యమి నక్షత్రం వాళ్ళకి కూడాను 3 విషయాల్లో పాజిటివ్గా ఉండి ఒక్క విషయంలోనే వీళ్ళకి నెగిటివ్ ఉందండి. ఎక్కడ నెగిటివ్గా ఉందంటేనండి వీళ్ళకి పాజిటివ్ చూద్దాం. ఫస్ట్ ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఫారిన్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. విపరీతమైన రాజ్యలాభం ఉంటుంది. పరవాసము, ఫారిన్ వెళ్ళాలనుకుని అక్కడ స్టే చేయాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. వస్త్రలాభము, చక్కగా షాపింగ్స్ ఇవన్నీ చేసేసి ఒక లాభప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనకి ఆశ్లేష నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి కూడాను 3 విషయాల్లో చాలా పాజిటివ్గా ఉండి ఒక్క విషయంలో ఛాలెంజింగ్గా ఉంది. ఎక్కడ పాజిటివ్ అంటే అండి వస్త్రలాభం ఉంది, రాజ్యలాభం ఉంది, ప్రమోషన్స్ అన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశగమనం అంటే విదేశ గమనం అంటే ఫారిన్ ట్రావెల్ చేసే అవకాశం, దూర ప్రయాణాలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. వెళ్తే హెల్త్ కాంప్లికేషన్స్ లేదంటే మనీ కాంప్లికేషన్స్ కూడా ఇలా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది.
పుష్యమి నక్షత్రం వాళ్ళకి, తర్వాత పునర్వసు నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యి రక్తాన్ని కళ్ళ చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, అది కూడా మైల్డ్గా. అయితే ఎక్కువగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి శుకనాశనం, పశునాశనం అని చెప్తారు. అఫ్కోర్స్ ఈ రోజుల్లో అగ్రికల్చర్లో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి పశువులకు సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బంది అయ్యి వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది. లేదంటే మనకి ఈ సిటీలో ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి సంబంధించిన కార్లు కానివ్వండి, సపోర్ట్ ఇచ్చే సిస్టమ్స్ కానీ ఏమైనా ఉంటే వాటిలో కొంచెం ఇబ్బంది అయ్యి తద్వారా వీళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాలు కనుక కేర్ తీసుకుంటే పర్టికులర్ పునర్వసు నక్షత్రం వాళ్ళు కొంచెం ఆ నక్షత్రంలో కుజుడు తిరోగమనంలో ఉండటంతో కొంచెం గాయాలు అవన్నీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అదేవిధంగా మరి ఇప్పుడు మనం ఈ karkataka rashi వారిని చూసినట్లయితే కనుక ఈ ఫిబ్రవరి మంత్లో వాళ్ళకి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఉన్నాయని చెప్తూ ఉన్నారు కదా. వీటికి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమైనా ఉన్నాయా తెలియజేస్తారు?
వీళ్ళకి శుక్రుడి గ్రహం అనుకూలత చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళకి గోధుమలు 1 కేజీ బావు గనక ఆవులకి తినిపించినట్లయితే చాలా బాగుంటుంది. సూర్యానికి సంబంధించి సూర్య నమస్కారాలు చేసుకున్న, గాయత్రి మంత్రం ఎవరైనా కనుక ఉపదేశం చేసుకుని ఉంటే కనుక త్రికాల సంధ్యావందనం చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత అన్ఫార్చునేట్ థింగ్ ఏమంటేనంటే చాలామందికి ఉపనయనం చేసుకుంటారు, ఆ గాయత్రి మంత్రం అప్పుడప్పుడు అయిపోతుంది, ఆ తర్వాత జీవితంలో ఎప్పుడు చాంట్ చేయరండి. ఇది చాలా బాధ వేస్తుంది నాకు. ఆ ఒక్క మంత్రం చేసుకుని ఆ ఒక్కటి చేస్తే లైఫ్లో అన్నీ ఉన్నట్లేనండి. మనకి శాస్త్రాల్లో అన్నిట్లో అదే చెప్పారండి. మనకి విశ్వామిత్రుడు కొన్ని ఏమంటారు వేల కోట్లు తపస్సు చేసి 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 ఇచ్చిన ఒక మంత్రం గాయత్రి మంత్రం అండి. దాన్ని కూడాను మనకి ఇంకా we are blessed and ఆ పరంపర కొనసాగుతుందండి.
అవును.
అది చేసుకొని అంత చేసి అదేదో ఒక ఫార్మాలిటీలుగా వదిలేయకుండా త్రికాల సంధ్యావందనం కనుక చేసుకోగలిగితే అది ఉంటే కొంతమందికి చేస్తూ ఉంటే చేస్తే బాగుంటుంది. నేను లేని వాళ్ళకు కూడా, నా సాంప్రదాయం లేని వాళ్ళకు కూడా చక్కగా ఇప్పుడు సామూహికంగా అన్ని మఠాల్లోనూ తర్వాత గుళ్ళల్లోనూ చేస్తున్నాను. చేయించుకొని కనుక సూర్యుని యొక్క ఉపాసన కనుక చేస్తే, గాయత్రి మంత్రం కనుక త్రికాల సంధ్యావందనం చేసి అగ్ని కార్యం కనుక చేసుకోగలిగితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. అందులోనూ ఇది చూడండి, వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ చూపిస్తుందండి. అసలు ఫైనాన్షియల్ క్రైసిస్ కానీ హెల్త్ క్రైసిస్ కానీ ఏమి ఉండదండి, వాళ్ళకి కావాల్సినన్ని దొరుకుతాయండి. అది అవకాశం ఉండి ఇప్పటిదాకా చేసుకున్న వాళ్ళకి చేసుకోవాలని చెప్పేసి చేస్తే చాలా బాగుంటుందండి. దీంతో పాటు మనకి అగ్నిహోత్రం అని ఉంటుందండి. దీంట్లో పెద్ద మంత్రాలు ఏముండవండి, గురువుకు సంబంధించిన ఉపదేశాలు ఏం అవసరం లేదండి. చక్కగా మన అగ్నిహోత్రం కిట్లు కూడా అమ్ముతూ ఉంటారు. కొంచెం కనుక గైడెన్స్ తీసుకొని కనుక చేస్తే, అసలు అగ్నిహోత్రం ఉదయం సాయంత్రం కనుక చేస్తే అందులో సకల సంపదలు సకల అన్నీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నాయి, పరుగులు పట్టాల్సిన అవసరం లేదండి. ఏది కావాలంటే అది వాళ్ళకి ఒక 40 రోజులు, 50 రోజులు, 60 రోజులు చేసి చూస్తే వాళ్ళకి రిజల్ట్ తెలిసిపోతుందండి. హెల్త్ కాంప్లికేషన్స్ కూడా, ఎందుకంటే అందులోనే మనం ఒక మృత్యుంజయ మంత్రాన్ని కనుక జపం చేసేసుకోండి, అగ్నిహోత్రం అయిపోయిన తర్వాత ఒక 11 సార్లు జపం చేసుకుంటే ఆ ఇంట్లో ఉండే వాతావరణం వేరండి. సో ఇవన్నీ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటానండి. అయితే మనకి ఒక లక్ ఈ karkataka rashi వాళ్ళు మీరు గమనిస్తేనండి, అందరికీ రాజ్యలాభము పరవాసము చూపిస్తుంది. అంటే న్యాచురల్గా బుధుడు ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నారు. ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకున్నా ఈ టైంలో కనుక ట్రై చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఈ బుధ గ్రహానికి అధిష్టాన దేవుడు విష్ణుమూర్తి అండి. వాళ్ళు తిరుపతి విజిట్ చేసినా, లేదంటే లక్ష్మీనారాయణ గుడి విజిట్ చేసినా, ఎక్కడైనా సరే కనుక వెంకటేశ్వర స్వామికి సంబంధించి విష్ణువుకి సంబంధించిన ఏ ఆలయం కనుక వెళ్ళి దర్శించుకున్నా, అందులోనూ మనం ఇందాక చెప్పుకున్నట్లు ఇది మనకి మాఘమాసము భీష్మ ఏకాదశి రోజున, అదే రోజున విష్ణు సహస్రనామం కూడా పుట్టిందండి. అంపశయ్య మీద మనకి విష్ణు మనకి భీష్మ పితామహుడు ఇచ్చిన ఒక గొప్ప మనకి మహాభారతంలో విష్ణు సహస్రనామం అండి. దాన్ని కనుక వాళ్ళు చాంట్ చేసుకున్నా కానీ భీష్మ ఏకాదశి రోజున చాలా చాలా అంటే ఆల్రెడీ ప్లానెట్స్ కాంబినేషన్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఇంకా కనుక ఇది కనుక చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సిన రాజ్యలాభం కానీ, ప్రమోషన్స్ కానివ్వండి, పర్టికులర్ సాఫ్ట్వేర్ వాళ్ళు ఎవరైనా ఉంటే, ఎందుకంటే బుధగ్రహం వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉండాలి, చేసుకుంటే ఖచ్చితంగా జాబ్ వస్తుంది, ప్రమోషన్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఒక గొప్ప విశేషం ఏంటంటేనండి, స్వయంభువు అంటే ఎప్పటి నుంచో దేవుడు తనంత తన వెలిసిన ఒక దేవాలయం ఉంది. అది మనకి పెంజర్లా అని మనకి హైదరాబాద్ బెంగళూరు వెళ్ళే దారిలో ఒక 30 కిలోమీటర్స్ దూరంలో, శంషాబాద్ గేట్కు 30 కిలోమీటర్స్ దూరంలో పెంజర్ల అని ఒక ప్లేస్ ఉందండి. నేషనల్ హైవేకి కొంచెం లోనికి వెళ్తూ ఉంటుంది. అక్కడ కనుక వీళ్ళు అక్కడ గుడికి సంబంధించిన ప్రదక్షిణాలు చేసిన, అక్కడ మెడిటేషన్ చేసుకున్న, కొంత టైం స్పెండ్ చేసి ఒక దేవాలయానికి సంబంధించిన ఏ యాక్టివిటీలో కనుక వాలంటీర్ కనుక పార్టిసిపేట్ చేసినా బుధుని యొక్క ప్రభావం ఇంకా బాగా వాళ్ళకి అనుకూలత వచ్చేసి ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జాబ్ లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా పర్టికులర్ సాఫ్ట్వేర్కి బుధుడికి చాలా సంబంధం ఉంటుందండి, వాళ్ళందరికీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు అండి. అంటే మనకు దూరాన్ని ఉంటే అది వేరే విషయం, బెంగళూరులోనే ఎక్కడ ఉంటే, బట్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి గొప్ప అవకాశం, గొప్ప ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు.
మరి ఈ karkataka rashi వారికి నక్షత్రాల వయసు కూడా ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుందన్న వివరాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి వసుంధర గారు.
చూశారు కదండి, మరి karkataka rashi వారు మీ మీ నక్షత్రాల వయసు కూడా ఈ మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో మనకి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంది కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఎవరైనా కూడా Suresh Babu గారితో మాట్లాడాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరే వారితో నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.